అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు కార్తీక మాసంలో ఇరవై తొమ్మిదవ రోజు ఇరవై ఏడవ అధ్యాయం పారాయణంలో విశేషాలు, వింతలు, కార్తీక స్నాన ఫలితాలు, దీపదాన ఫలితాలు, తినకూడని వస్తువులు ఇత్యాది విషయాలు తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి ప్రార్థనతో పురాణాన్ని భక్తి శ్రద్ధలతో విందాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తల్లి నిన్ ముందుగా దలంచె పుస్తకము చేతంబూని భాగవత కార్తీకమాఘ పురాణములు చెప్పబూనితిన్ సర్వసభాస్థలులందున్ మెచ్చుకొనంగజేయు నమస్సులన్ చేసెదనా వాక్కున వసింపవమ్మ తల్లి శారదా స్వరూపిణి నా మాతృపరదేవత. నారదుని హితవుపై రవంత చింతించినటువంటి రవిసుతుడు ఆ ధనేశ్వరునకు ప్రేతపతి అనే తన దూతను తోడిచి నరకానికి నరకాన్ని తరింపజేయవలసినదిగా ఆదేశించాడు. ఆ దూత ధనేశ్వరుని తనతో తీసుకొని వెడుతూ మార్గమధ్యమందలి నరక భేదాలను చూపిస్తూ వాటి గురించి ఇలా వినిపించసాగాడు. తప్తవాలుకం, ఓ ధనేశ్వర, మరణించిన వెంటనే పాపకర్ములు ఇక్కడ కాల్చబడినటువంటి శరీరములు కలవారి దిక్కులు ప్రక్కలయ్యేలా రోదించుతూ ఉంటారు. దీనినే తప్తవాలుక నరకము అంటారు. వైశ్వదేవపరులైన అతిథులను పూజించని వారు గురువులను, అగ్నిని, బ్రాహ్మణులను, గోవును, వేదవిధులను, యజమానిని కాళ్లతో తన్నిన వారి పాదాలను మా యమదూతలు ఎలా కాల్చుతున్నారో చూడు. అంధమిశ్రము అనేటువంటి ఒక నరకం. ఈ నరకంలో సూది మొనలు వంటి భయంకరమైనటువంటి ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను తొలిచివేస్తూ హింసిస్తూ ఉంటాయి. ఇది పదహారు రకములుగా కుక్కలు, గ్రద్దలు, కాకులు మొదలు పక్షి జంతు సమన్వితమై ఉంటుంది. పరుల రహస్యాలన్నీ భేదించే పాపాత్ములందరూ ఈ నరకంలోనే దండింపబడుతూ ఉంటారు. క్రకచము అనేటువంటి నరకం. ఈ యొక్క నరకం మూడవది. ఇక్కడ పాపాత్ములను అడ్డముగాను, నిలువుగాను, ఏటవాలుగాను, సమూలముగాను, అంగాంగాలుగాను రంపాలతో కోస్తూ ఉంటారు. అసిపత్ర వనం నాలుగోది నరకధోరణి అయిన దీనినే అసిపత్ర నరకం అంటారు. భార్యాభర్తలను, తల్లిదండ్రుల నుండి సంతానమును ఎడమాపులు చేసే పాపులంతా కూడా ఈ నరకానికి చేరి నిలువెల్ల బాణాలతో గుచ్చబడి అసిపత్రాలచే శరీరాలు చించబడి ధారలుగా గారే నెత్తుడి వాసనకు వెంటబడి తరిమేటువంటి తోడేళ్ల గుంపునకు భయపడి పారిపోవాలని పరుగులు తీసి పారిపోయే దిక్కులేక పరితపిస్తూ అక్కడనే ఉండి బాధపడుతూ ఉంటారు. అవి చంపుట, భేదించుట మొదలగు విధులతో ఈ యొక్క నరకం ఆరు రకాలుగా ఉంటుంది. కూటశాల్మలి అనేటువంటి ఒక నరకం పదహారు రకాలుగా దండించేది. పరస్త్రీలను, ద్రవ్యాన్ని హరించే వాళ్ళు, పరాపకారులు అయినటువంటి ఒక పాపులు ఉండేది కూటశాల్మలి యొక్క నరకం. రక్తపూజం రక్తపూజం అనే ఈ విభాగం ఆరవ నరకం. ఇక్కడ పాపాత్ములు తలక్రిందులుగా వ్రేలాడుతూ యమకింకరుల చేత దండించబడుతూ హింసకు గురవుతూ ఉంటారు. ఎవరైతే తమ కులాచార రీత్యా తినకూడని వస్తువులు తింటారో, పరులను నిందిస్తారో, చాడీలు చెబుతూ ఉంటారో వారంతా ఈ నరకంలోనే ఉంటారు. మరి కుంభీపాక నరకం మొట్టమొదట నీకు విధించబడినది, ఘోరాతి ఘోరమైనది, నరకాలన్నింటిలోకి నికృష్టమైనది అయినటువంటి ఈ కుంభీపాకమే ఏడవ నరకం. దుష్ట ద్రవ్యములు, దుర్బలాగ్ని కీలలు, దుస్సహ దుర్గంధాలతో కూడి ఉంటుంది ఈ యొక్క నరకం. రౌరవ నరకం. నరకాలలో ఎనిమిదవదైన ఈ యొక్క రౌరవం దీర్ఘకాలికమని తెలుసుకో. ఇందులో పడినవారు కొన్ని వేల సంవత్సరములు దాకా బయటపడలేరు. ఓ ధనేశ్వర, మన ప్రమేయం లేకుండా మన కంటినటువంటి ఒక పాపాన్ని శుష్కమని, మనకు మనమే చేసుకున్న పాపాన్ని ఆర్ద్రమని అంటారు. ఈ రెండు రకాల పాపాలు కలిపి ఏడు విధాలుగా ఉన్నాయి. ఒకటి అపకిరణం, రెండు పాంక్తేయం, మూడు మలినీకరణం, నాలుగు జాతిభ్రంశం, ఐదు ఉపవీతకం, ఆరు అతిపాతకం, ఏడు మహాపాతకం. ఈ పరిదృశ్యమానులైన నరుల చేత ఉపరి ఏడు రకాల నరకాలు వరుసగా అనుభవింపబడుతూ ఉన్నాయి. కానీ నువ్వు కార్తీక వ్రతస్థులైన వారి సాంగత్యం ద్వారా పొందినటువంటి అమిత పుణ్యం కలిగిన వాడవు కావడం వలన ఈ నరకాలను కేవలం దర్శన మాత్రంగానే తరించగలిగావు అని పై విధంగా చెబుతూ యమదూతలైనటువంటి ప్రేతాధిపతి అతనిని యక్షలోకానికి చేర్చాడు. అక్కడ అతను యక్షరూపుడై కుబేరన కాప్తుడై ధనయక్షుడనేటువంటి పేరును అక్కడ పొందాడు. విశ్వామిత్రుడు అయోధ్యలో ఏర్పరిచిన ధనయక్ష తీర్థం ఇతని పేరు మీదనే సుమ. అందువలన ఓ సత్యభామ, పాపహారిణి, శోకనాశిని అయినటువంటి యొక్క కార్తీక వ్రత ప్రభావం వల్ల మానవులు తప్పనిసరిగా మోక్షాన్ని పొందగలగడం అనేది ఏమాత్రము అతిశయోక్తి కాదు అని సత్యభామకు చెప్పినవాడై శ్రీకృష్ణుడు సాయం సంధ్యానుష్ఠానార్థయై స్వీయ గృహానికి వెళ్ళాడని సూతుడు ఋషులకు ఈ విధంగా ప్రవచించాడు. మరి దీనితో మనం ఇరవై ఏడవ అధ్యాయం మనం సమాప్తం చేసుకున్నాం. ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మరి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మరి ఈ యొక్క అధ్యాయంలో సూతుడు అనేటువంటి ఒక మహాముని కార్తీక మాసం పాపనాశిని, విష్ణువుకు ప్రియకరి, వ్రతస్థులకు భుక్తి ముక్తిదాయిని అయి ఉంది. కల్పోక్త విధిగా ముందుగా విష్ణు జాగరణం, ప్రాతస్నానం, తులసీ సేవ, ఉద్యాపనం, deepadanam అనేటువంటి ఈ యొక్క ఐదింటిని కూడా కార్తీక మాసంలో ఆచరించిన వారు ఇహాన భుక్తిని పొందుతున్నారు. పాపాలు పోవాలన్నా, దుఃఖాలు తీరాలన్నా, కష్టాలు కడతేరాలన్నా కార్తీక వ్రతాన్ని మించినది మరొకటి లేదు. ధర్మార్థ కామమోక్షాలు నాలుగింటి కోసము ఈ కార్తీక వ్రతం ఆచరించవలసి ఉంది. కష్టములలో ఉన్నవాడైనను, దుర్గారణ్య గతుడైనా గాని, రోగి అయినా సరే విడవకుండా ఈ యొక్క వ్రతాన్ని ఎడతెరిపి లేకుండా పాటించాలి. ఎటువంటి ఇబ్బందులు కలిగినా సరే వ్రతమును మానకుండా శివాలయంలోను, విష్ణువాలయంలోను, హరిజాగరణాన్ని గృహంలోను హరిజాగారాన్ని ఆచరించాలి. శివ విష్ణు దేవాలయాలు చేరువలో లేనప్పుడు రావి చెట్టు వద్ద కానీ తులసి వనములో కానీ వ్రతం చేసుకోవచ్చును. విష్ణు సన్నిధానంలో విష్ణు కీర్తనలు ఆలపించేటువంటి వాళ్ళు సహస్ర గోదాన ఫలాన్ని, వాద్యాలు వాయించేవాళ్ళు అశ్వమేధ ఫలాన్ని, నర్తకులు సర్వతీర్థాల స్నాన ఫలాన్ని పొందుతారు. ఆపదలలో ఉన్నటువంటి వాడు, రోగి, మంచినీరు దొరకనివాడు వీళ్ళు కేశవనామములతో లాంఛనమార్జనం ఆచరించితే చాలు. వ్రతోద్యాపనకు శక్తి లేనటువంటి వాళ్ళు బ్రాహ్మణులకు భోజనం పెడితే సరిపోతుంది. మరి ఈ విధంగా అవ్యక్త రూపిణో విష్ణోః స్వరూపో బ్రాహ్మణో బిభుభి, శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే బ్రాహ్మణుడు. కావున కార్తీక మాసమందు బ్రాహ్మణుని సంతోషపరచడం చాలా ప్రధానం. మరి అందుకు గాను శక్తి లేని వారు గోపూజ చేసినా సరిపోతుంది. ఆపాటి శక్తి అయినటువంటి లేని వాళ్ళు మర్రి వృక్షాలను పూజించినంత మాత్రం చేతనే వ్రతాన్ని సంపూర్తి చేసినటువంటి ఫలితాన్ని వారు పొందుతారు. మరియు అంతకు శక్తి లేనటువంటి వాళ్ళు, deepadanam చేసే స్తోమత కూడా లేని వాళ్ళు, దీపారాధనకైనా తాహతు లేని వాళ్ళు ఇతరులచే వెలిగించబడిన దీపాగ్ని ప్రజ్వలింపజేసి గాలి మొదలైన వాటి వలన అది ఆరిపోకుండా పరిరక్షించినా చాలు, పుణ్యం అనేది వాళ్ళు పొందుతారు. పూజకు తులసి అందుబాటులో లేనివాడు తులసికి బదులు విష్ణు భక్తుడైనటువంటి ఒక బ్రాహ్మణుని పూజించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి రావి, మర్రి అనేటువంటి యొక్క వృక్షాలు ఇతర వృక్షములన్నింటికంటే కూడా రావి, మర్రి వృక్షాలు మాత్రమే గోబ్రాహ్మణ తుల్య పవిత్రనని పవిత్రనని ఎలా పొందాయి అని అడిగాడు సూతుల వారు. పూర్వం ఒకసారి పార్వతీ పరమేశ్వరులు మహాసురత భోగంలో ఉండగా కార్యాంతరం వలన దేవతలు అగ్ని, వీళ్ళందరూ కూడా కలిసి బ్రాహ్మణ వేషధారులై వెళ్ళి ఆ సంభోగానికి అంతరాయం కలిగించారు. అందుకు కినికినటువంటి పార్వతీదేవి సృష్టిలోని క్రిమికీటకాదులు సహితం సురతములోనే సుఖపడుతూ ఉన్నాయి. అటువంటిది మీరు మా దంపతుల సంభోగ సుఖాన్ని మీరు చెడగొట్టారు కాబట్టి నాకు సురత సుఖభ్రంశాన్ని పాటించిన మీరు చెట్లై పడి ఉండండి అని శపించింది. తత్కారణంగా దేవతలంతా కూడా వృక్షాలుగా పరిణమించవలసి వచ్చింది. ఆ పరిణామంలో బ్రహ్మ పాలాశ వృక్షంగాను, విష్ణువు అశ్వత్థంగాను, శివుడు వటముగాను మారారు. బ్రహ్మకు పూజార్హత లేదు. జగదేక పూజనీయులైన శివకేశవ రూపాలు కనుకనే రావి మర్రి వృక్షాలకు ఇంతటి పవిత్రత అనేది కలిగింది. మరి వీటిలో రావి చెట్టు శని దృష్టికి సంబంధమైనటువంటి కారణంగా శనివారం నాడు మాత్రమే ఈ యొక్క పూజనీయమైంది. ఇతర వారాలలో రావి చెట్టుని తాకరాదు సుమ అని అంటూ చెప్పుకొచ్చాడు. ఈ విధంగా వృక్షముల యొక్క వ్యవహారము, వాటి యొక్క విధానము, పూజా ఫలితాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం. కాబట్టి మరి ఇంతటితో ఇరవై ఏడు ఇరవై అధ్యాయములు మనం సమాప్తం చేసుకున్నాం. మరి కాబట్టి ఈ ఇరవై తొమ్మిదవ రోజు నిషిద్ధములైనటువంటి వస్తువులు, పగటి ఆహారం, ఉసిరి అనేటివి తీసుకోకూడదు. శివలింగాన్ని విభూతి పండు, దక్షిణ, బంగారం దానం ఇవ్వాలి. శివుణ్ణి మనం ఆరాధించాలి. ఓం మృత్యుంజయాయ నమః, త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనేటువంటి ఒక మంత్రాన్ని మరి జపం చేయాలి. మరి ఈ విధంగా జపము చేసినందువలన ఫలితం అనేది అకాల మృత్యు దోష నివారణం, సౌభాగ్య ప్రాప్తి, ధన ప్రాప్తి, సుఖం, సంతోషం, శివానుగ్రహం ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి మనకు కలుగుతాయి. మరి కాబట్టి భక్తి శ్రద్ధలతోటి కార్తీక పురాణాన్ని శ్రద్ధగా మీరు ఇరవై తొమ్మిదవ బహుళ చతుర్దశి రోజున పారాయణం విన్నారు కాబట్టి మరి ఇటువంటి వారికి మీ అందరికీ కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుగాక. మరి యొక్క విషయాన్ని బహుళ అమావాస్య రోజు అంటే ముప్పైవ రోజు పారాయణంలో అనేక రకములైనటువంటి విశేషాలు, karthika puranam, కార్తీక సమాప్తం చేసేటువంటి విధానం, స్నాన ఫలితాలు, దాన ఫలితాలు, పూజా ఫలితాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.